హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. మొన్న వీడియోలో, నిన్నటి కాక మొన్న వీడియోలో ర్యాట్ కిల్లింగ్ టిప్స్ అయితే షేర్ చేసినప్పుడు ఈ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తానని ఆల్రెడీ దాంట్లో చిన్న క్లిప్ కూడా యాడ్ చేశాను. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో అక్కడక్కడ ఈ కందిరీగలు అయితే గూళ్ళు పెట్టేశాయి. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుందని నేను దీనికోసం ఒక సొల్యూషన్ ప్రిపేర్ చేశాను. ఆ సొల్యూషన్ బాగా వర్క్ అయింది. అదేంటంటే బొద్దింకలకు కూడా బాగా వర్క్ అవుతుందని నాకు తెలిసిందన్నమాట ఇది యూస్ చేసినప్పుడు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రాబ్లం ఎవరికైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ సొల్యూషన్ ప్రిపేర్ చేసుకుని యూస్ చేసుకోండి. నా వీడియోస్లో ఎక్కువగా బయట కెమికల్స్ లాంటివి ఏమీ కొనకుండా మ్యాక్సిమం ఇంట్లోనే కొంచెం కెమికల్ యూస్ చేసినా కానీ మనమే తయారు చేసుకుని వాడుకునే సొల్యూషన్స్ లాంటివి ఎక్కువ నా వీడియోలో ఉంటాయి. నా ఛానల్లో హోమ్ మేకింగ్కి సంబంధించి కిచెన్ టిప్స్ అలానే కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫర్దర్గా వచ్చే వీడియోస్ ఏం మిస్ కాకుండా ఉంటారు. ఇవి ఫస్ట్ ఈ వీడియో కూడా నేను ఈ సొల్యూషన్ కూడా ఒక హిందీ ఛానల్లో చూశాను. వర్క్ అవుతుందా లేదా అని డౌట్ వచ్చింది కానీ బాగానే వర్క్ అయింది. ఇవి గూళ్ళలాగా పెట్టేస్తాయి. ఎక్కువగా చెట్లు ఉన్న ప్లేసుల్లో ఉంటాయి. మాది కొంచెం కొబ్బరి చెట్లు బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి అక్కడక్కడ చాలా పెట్టేసాయన్నమాట. ఎంత క్లీన్ చేసినా వస్తున్నాయి అనేసి అమ్మ చెప్పింది. ఇది ఏం చేశానంటే ఫస్ట్ ఇవి లోపల ఫస్ట్ చూపించాను చూడండి, తెల్లటి లార్వాలా వచ్చింది కదా, అది ఉంటే కనుక ఖచ్చితంగా అది ఇంకా మట్టి తెచ్చి ఇంకా పెడుతూనే ఉంటుంది. దాంట్లో నుంచి అది లార్వా బయటకి ఈగలాగా ఫ్లై ఫామ్ అయి బయటకు వచ్చేంత వరకు అది అలానే ఉంటుందన్నమాట. ఇవేంటంటే అంతకుముందు పెట్టేసినవి, దాంట్లోంచి పిల్లలు ఎగిరిపోయాయన్నమాట. కాకపోతే ఆ మట్టి అలానే ఉండిపోతుంది కదా, ఆ మట్టిని మామూలుగా ఫస్ట్ ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. లేదంటే నేను తయారు చేసిన సొల్యూషన్ని డైరెక్ట్ ఈగలు దాంట్లోకి వచ్చి ఇంకా మట్టి పెడుతున్నాయి, దాంట్లో లార్వాలు ఉన్నాయంటే కనుక సొల్యూషన్ని డైరెక్ట్ పోసేసుకోండి. లేదు అనుకుంటే గూళ్ళు అంతకుముందు పెట్టేసినవి ఉంటాయి కదా, అవి అయితే మాత్రం ఇలా మామూలుగా క్లీన్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే నేను చాలా వరకు నాకు అందినంత వరకు ఆ గూళ్ళు అయితే తీసేసాను. పైన కూడా చూడండి చాలా ఉన్నాయి. ఇవేంటంటే ఒక్కసారి పెట్టిందంటే అది అస్తమానం వచ్చి ఆ మట్టి కలెక్ట్ చేసుకొచ్చి పెడుతూనే ఉంటుంది. టీవీలు, డ్రెస్సింగ్ టేబుల్, ఇంకా ఏంటి వాషింగ్ మిషన్ వెనకాల కూడా ఇవి పెట్టేస్తాయన్నమాట. వీటికి ప్లేస్ అంటూ ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ పెడుతుంది అది మట్టి. నేను పెట్టిందే అక్కడ తీసేసాను అనమాట. తీసేస్తే అది వచ్చి చూసుకుంటుంది. అప్పుడు అక్కడ మనం ఏ సొల్యూషన్ కానీ ఏం కానీ వేయకపోతే మళ్ళీ అది కొత్తగా గూడైతే పెట్టేస్తుంది. మనం తయారు చేసిన సొల్యూషన్ వేయడం వల్ల అది ఇంకా ప్లేస్లో మళ్ళీ అయితే గూడు పెట్టదు. ఇక్కడ చూడండి లార్వా అనమాట ఇవన్నీని. అంటే ఆల్రెడీ దాంట్లోంచి చిన్న ఫ్లై వచ్చేసింది అనమాట. ఇంకా అది ఇంకా పనిచేయదు. సొల్యూషన్ని తయారు చేసుకోవడానికి ఒక మగ్ తీసుకోవాలి. మగ్ తీసుకొని సర్ఫ్ ఏదైనా వాడుకోవచ్చు.
లేదంటే సర్ఫ్, లిక్విడ్ సర్ఫ్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నేనైతే పౌడర్ సర్ఫే వేస్తున్నాను. ఒక స్పూన్ వేసుకోవచ్చు. హాఫ్ లీటర్ లిక్విడ్ని అయితే తయారు చేస్తున్నాను నేను. ఇది చాలా బాగా యూజ్ అయింది. దీంట్లో నేను పెప్పర్మెంట్ ఆయిల్, నేను ఆల్రెడీ పాత వీడియోలో అంటే ర్యాట్ కిల్లింగ్ టిప్స్ చెప్పిన వీడియోలో చూపించాను కదా, 175 రూపీస్. దీని మీద ఎంఆర్పి ఎక్కువ చూపిస్తుంది కానీ 175 రూపీస్కి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. ఇది స్మెల్ కూడా కొంచెం ఘాటుగా ఉన్నట్టు ఉంటుంది. మనం పిప్పర్మెంట్స్ ఉంటాయి కదా తినేవి, ఆ టైప్ ఆఫ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ స్మెల్కి ఏంటంటే ర్యాట్స్ కానీ ఇలాంటివి కానీ ఇన్సెక్ట్స్ కానీ రాకుండా ఉంటాయన్నమాట. దీంట్లో సర్ఫ్ కూడా కలుపుతున్నాం కాబట్టి ఇది సొల్యూషన్ లాగా తయారవుతుంది. ఇది ఎసెన్షియల్ ఆయిల్, కొంచెం ఎక్కువ డ్రాప్స్ వేసుకోవాలి. స్పూన్లో జస్ట్ చూపించాను కానీ మీరు డైరెక్ట్ మగ్లోనే కలిపేసుకోవచ్చు. దగ్గరగా 2 స్పూన్ల వరకు వేసుకోండి, అంటే ఆ ఘాటు వాసన ఎక్కువ ఉండాలి. ఈ రెండు కలిపి మిక్స్ చేసేసిన తర్వాత ఆ సొల్యూషన్ ఇలాగా బాటిల్లో వేసుకొని ఇలా పిన్ గుచ్చుకొని మనం దానికి స్ప్రే చేసుకోవడమే. లేదు అనుకుంటే స్ప్రే బాటిల్ ఉంటే కనుక స్ప్రే బాటిల్లో కూడా వేసుకోవచ్చు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాబట్టి స్ప్రే బాటిల్ లేదు ఇంకా, అందుకని ఇలా వేస్ట్ కూల్ డ్రింక్ బాటిల్లో వేసేసి ఆ హోల్స్ ఎక్కువ పెట్టుకోవచ్చు. నేను ఒకటే పెట్టాను, ఎక్కువ హోల్స్ పెట్టుకోండి. అక్కడ గూడు పెట్టింది కదా, ఆ గూడులో కనుక మనకి లార్వాలు ఉంటే కనుక చచ్చిపోతాయి. తర్వాత మనం గూడు అనేది క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆ ఏరియాలో ఇంకా అస్సలు అది గూడు పెట్ట. ఇలా క్లీన్ చేసుకుంటూ వస్తుంటే ఇక్కడ ఒక బొద్దింక ఉందన్నమాట. ఆ బొద్దింక మీద సొల్యూషన్ పడితే అది కింద పడిపోయింది. మామూలుగా బొద్దింక రివర్స్ అయితే అసలు మళ్ళీ ఇలా టర్న్ అవ్వదు కదా. దీని మీద నేను కొంచెం సొల్యూషన్ వేశాను. సరే బొద్దింక మళ్ళీ టర్న్ అవ్వదు కదా, తర్వాత క్లీన్ చేద్దామని చెప్పి దాన్ని అలా వదిలేసి మిగిలినవి ఆ గూళ్ళు అవన్నీ ఉంటే ఇంకా అదంతా సొల్యూషన్ వేసి క్లాత్ పెట్టి క్లీన్ చేయడం అదంతా చేసి వచ్చేసరికి మొత్తం బొద్దింక చచ్చిపోయింది అన్నమాట. అంటే అది బ్రతికుంటే కనుక నార్మల్గా మూవ్ అయ్యేది, ఈ సొల్యూషన్ దాని మీద పడడం వల్ల అది చచ్చిపోయింది. కాబట్టి మనం కిచెన్లో కానీ మన ఇంట్లో ఎక్కడైనా బొద్దింకలు ఉంటే ఈ సొల్యూషన్ని వెయ్యడము, లేదంటే క్లాత్ పెట్టి అదంతా మాప్ లాగా పెట్టుకోవడం చేసుకుంటే కనుక బొద్దింకలు రాకుండా ఉంటాయి నాకు తెలిసింది. మీరు కావాలంటే ఈ సొల్యూషన్ తయారు చేసుకుని అలాగనే ఉంచుకోవచ్చు. డబ్బాలోనే ఉంచుకుంటే ఇది పాడవదు. దీంట్లో సర్ఫ్ వేసాము, తర్వాత పెప్పర్మెంట్ ఆయిల్ వేసాము, రెండు పాడవ్వవు కాబట్టి ఇలాగా డబ్బాలో చేసి ఉంచుకుంటే హ్యాపీగా వాడుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి.